సిరిధాన్యాల్ని నానబెట్టే వండాలి. అది అప్పుడే బాగా ఉడుకుతుంది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, అప్పుడే మీకు బాగా డైజెషన్ కూడా అయ్యేది. సో నానపెట్టకుండా వండకూడదు. ఇది ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రూల్. సిరిధాన్యాలతో ఏం చేస్తున్నా దాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇంపార్టెంట్. సిరిధాన్యాలతో బేసిక్ అందరూ కష్టపడేది మామూలుగా చపాతీలు చేసేది చాలా కష్టము అని చెప్తారు. చపాతీ, రొట్టెలు ఇవి కష్టపడి చేస్తుంటారు. సో దీన్ని డెమో చేసి చూపిస్తాం. పిండి ఎలా కలుపుకోవాలనేది మీరు నేర్చుకుంటే ఆటోమేటిక్గా రొట్టెలు, చపాతీలు, పూరీలు చేసుకోవచ్చు. సో అన్ని siridhanyalu గ్లూటెన్ ఫ్రీ అనేది క్లాస్లో డిస్కస్ చేసాం. సో ఈ గ్లూటెన్ అనేది ఏంటి? మైదా పిండిలో, గోధుమ పిండిలో ఆ బంక ఇచ్చేలాంటి పదార్థమే గ్లూటెన్. అందుకే దాన్ని ఈజీగా మీరు కలపచ్చు. ఎంత పుల్ చేస్తున్నా అది స్ట్రెచ్ అవుతూ ఉంటుంది, ప్రాబ్లం అనిపించదు. కానీ ఈ అన్ని millets లో, అది రాగులు కావచ్చు, జొన్నలు కావచ్చు, ఈ siridhanyalu కావచ్చు, దాంట్లో గ్లూటెన్ లేదు కాబట్టి పిండి కలిపినప్పుడు మామూలుగా విరిగిపోతుంటుంది, ఆ బైండింగ్ అనేది దొరకదు. మేము రొట్టెలు చేస్తుంటే అది కూడా విరిగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో ఏం చేయాలి మేము దీంట్లో బంక కోసం, ఆ జిగురు వచ్చేదానికోసం కొన్ని పదార్థాలని యాడ్ చేయాల్సి వస్తుంది. ఆ పదార్థాలని వాడినప్పుడు బైండింగ్ బాగా దొరుకుతుంది, రొట్టెలు ఈజీగా చేసుకోవచ్చు. సో ఎలాంటి పదార్థాలు ఈ జిగురు వచ్చేదానికి ఏ రకమైన పదార్థాలని వాడచ్చు? ఫస్ట్ ఆప్షన్ ఏంటి? ఏదైనా బ్యాళ్ళ నుంచి చేసిన పిండి, అది శనగపిండి ఉండొచ్చు, మినుముల పిండి ఉండొచ్చు, హార్స్ గ్రామ్ ఉంటుంది దాని పిండి ఉండొచ్చు. ఏదైనా బ్యాళ్ళ పిండి చేసినప్పుడు అది వేడి నీళ్ళతో కలిసినప్పుడు బంక వస్తుంది. సో ఆ బంక వాడి we can bind the millet flour. So ఇప్పుడు చేస్తుండేది అదే ప్రొసీజరు. ఇక్కడ నా దగ్గర కొర్రపిండి ఉంది. కొర్రపిండి 4 భాగాలు, అంటే ఈ గంటలో 2 గంటల నిండా తీసుకుంటున్నాను. సేమ్ ప్రపోర్షన్ అన్ని రెసిపీస్లో ఫాలో చేస్తామని చెప్పాను. సో అగైన్ ఇక్కడ పప్పు బ్యాళ్ళు వాడుతున్నాం కాబట్టి, దాని పిండి కాబట్టి 1:4 రేషియో. సో 2 ఫుల్ స్పూన్స్ నేను కొర్రపిండి వాడాను కాబట్టి హాఫ్ స్పూన్ అంతా 1:4 రేషియోలో మినుముల పిండి దీనికి వేసాను. వేసిన తర్వాత కొంచెం రుచికి ఉప్పు, నీళ్ళు ఉడుకుతున్నాయి, వేడి నీళ్ళు వాడాలి. గోరువెచ్చగా ఉంటే దీనికి పనికి రాదు. సో బాగా వేడైన నీళ్ళు కొంచెం కొంచెంగా దీనికి వేసుకుంటాను. ఫస్ట్ జస్ట్ అంతా మిక్స్ చేసి ఈ స్టెప్ వేడి నీళ్ళు వేసినప్పుడు చేత్తో కాకుండా స్పూన్తో కలిపినా పర్వాలేదు ఈ స్టెప్లో. తర్వాత ఎప్పుడైతే మొత్తం do need చేస్తున్నామో అప్పుడు చేత్తో చేయొచ్చు. సో కొంచెం కొంచెంగా చూసుకొని నీళ్ళు వేస్తున్నాను, వేడి నీళ్ళు. సో ఈ స్టేజ్లో అంత పిండి తడి అయ్యేంత నీళ్ళు వేసి ఈ రకంగా కలిపి, ఇప్పుడే do need చేయట్లేదు, దీన్ని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేయాలి. ఏం జరుగుతుంది ఈ 10 మినిట్స్లో? వేడి నీళ్ళు మినుముల పిండి కలిసిన దాని కారణం నిదానంగా దాని నుంచి ఆ బంక బయటకు వస్తుంది. ఇప్పుడే మీరు కలిపితే ఇంకా బైండింగ్ ఉండదు. సో ఈ స్టెప్ని స్కిప్ చేయకూడదు. 10 మినిట్స్ వెయిటింగ్ టైం ఇక్కడ చాలా చాలా అవసరం. This is the crucial point. అందరూ సేమ్ ప్రాసెస్ ఫాలో చేసాం మాకు రాలేదంటారు. ఈ వెయిటింగ్ చేయరు, 5 నిమిషాలు కూడా ఉండరు, 2 నిమిషాలు ఉండేసి కలిపేస్తారు. వేడి నీళ్ళు వేసిన వెంటనే కలిపేస్తే ఆ జిగురు ఇంకా బయటికి రాదు. సో సరిగ్గా కాదు. సో 10 మినిట్స్ దీన్ని పక్కన పెట్టేస్తున్నాం. ఆ సైడ్ పెట్టేసి దాన్ని 10 మినిట్స్ ఆగి దాన్ని కలుపుతాం. ఓకే, సో దాని తర్వాత will come back to the పిండి. ఈ పిండి కరెక్ట్గా కలుపుకుంటే దీంతోనే పూరి చేయొచ్చు, చపాతీ చేయొచ్చు, రొట్టెలాగా చేయొచ్చు, దానికి ఫిల్లింగ్ చేసి పరాటాలాగా చేయొచ్చు. అన్ని రకాలుగా మీరు దీన్ని వాడుకోవచ్చు. సో పిండి కరెక్ట్గా కరెక్ట్ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసుకుంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. రెండో ఆప్షన్ నేను చెప్పాను, మెనీ ఆప్షన్స్ ఉన్నాయి ఆ బైండింగ్ని మేము చేసేదానికి. One option is using dal powder అయితే, రెండో ఆప్షన్ ఏదైనా ట్యూబర్ చెప్పారు కదా ఇప్పుడు మాట్లాడినప్పుడు, ఏంటి గడ్డలు మూలలు అని చెప్పారు. సో అలాంటి గడ్డల్ని ఏదైనా ఉడికించేసి బాగా పిసికేసి దాంతో కూడా మీరు పిండిని కలుపుకోవచ్చు.
ఏ రకంగా కొలోకేషియా అరబీ అనే ఒకటి గడ్డ ఉంది, దాన్ని వాడచ్చు. శామగడ్డ ఉంది, దాన్ని ఒక చిన్న పీస్ అంతా బాగా ఉడికించేసి పేస్ట్ చేసేసి దాంతో మిల్లెట్ పిండిని కలుపుకోవచ్చు. సో ఈ రకంగా పొటాటోతోనూ చేయొచ్చు. ఏ రకమైన ట్యూబర్తో ఆ బంక ఉండేలాంటి గడ్డలతో చేసుకోవచ్చు. ఇంకో ఆప్షన్ ఏంటి, రా బనానా అంటే అరటికాయ. అరటికాయ కూడా మీరు బాగా స్టీమ్ చేసేసి లేకుంటే ఉడికించేసి దాన్ని మ్యాష్ చేసుకుని కూడా పిండి కలుపుకోవచ్చు. సో బ్యాళ్ళు ఎక్కువ వద్దు అనుకున్న వాళ్ళు దాని బదులుగా ఈ రకంగా ట్యూబర్స్తో కూడా మీరు చేసుకోవచ్చు. శామగడ్డతో, కొలోకేషియాతో, అరబీతో చాలా బాగా వస్తుంది, మెత్తగా ఉంటుంది. మీరు ఎక్కువసేపు పెట్టినా కూడా మెత్తగానే ఉంటుంది. ఇది వెంటనే వెంటనే వేడి వేడిగా తినేయాలి, కానీ అది కొంచెం సేపు పెట్టి తిన్నా సాఫ్ట్గా ఉంటాయి చపాతీలు, రొట్టెలు. సో దానికి కూడా వాడుకోవచ్చు. ఇంకా నాకు ఎక్కువ బైండింగ్ కావాలి, నేను సమోసా ఫిల్లింగ్ చేయాలనుకుంటున్నాను, మిల్లెట్ పిండి కలిపి దాంతో నూడిల్స్ లాగా చేయాలనుకుంటున్నాను, నేను దాన్ని పాస్తా లాగా వాడాలనుకుంటున్నానంటే అప్పుడు ఇసబ్గోల్ అనే ఒక పదార్థం వస్తుంది, సీలియం హస్క్ అని పిలుస్తారు. సో ఆ సీలియం హస్క్ కానీ ఇసబ్గోల్ కానీ అనే దాన్ని, అది ఒక చెట్టు పొట్టు, నీళ్ళు తగిలిన వెంటనే జల్లి జల్లిలాగా బంక బంకగా అవుతుంది. ఆయుర్వేదంలో డాక్టర్స్ కొందరు దీన్ని కాన్స్టిపేషన్కి మందులాగా కూడా ఇస్తుంటారు. సో ఆ ఇసబ్గోల్ ఒక్క చెంచా అయితే ఒక్క మెజరింగ్ కప్ అంత, standard measuring cup millet flour ఒక కప్ అయితే ఒక్క టీ స్పూన్ అంతా మీరు దానికి ఇసబ్గోల్ వాడి మిక్స్ చేసి కూడా ఈ రొట్టెలు ఇవి చేసుకోవచ్చు. రోజు వాడేది అవసరం లేదు, ఎందుకంటే అది ఒక మెడిసినల్ సబ్స్టెన్స్ కాబట్టి ప్రతిరోజు రొట్టెలకి వాడాల్సిన అవసరం రాదు. ఈ రకంగా ఫస్ట్ are second మెథడ్లో చేసుకోవచ్చు. ఎక్కడైతే మీరు బాగా స్టఫింగ్ పెట్టి చాలా బైండింగ్ కావాలి అనేలాంటి వంటలు చేస్తుంటే దానికి పిండికి మీరు ఇసబ్గోల్ని కూడా మిక్స్ చేసుకోవచ్చు. ఓకే, పిండి 10 minutes అయింది. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. ఇప్పుడు చేయి వాడనే వాడాలి. అవసరం అనిపిస్తే ఈ స్టేజ్లో నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఈ స్టేజ్లో గోరువెచ్చ నీళ్ళు గోరువెచ్చగా ఉన్న నీళ్ళు వేసుకున్నా పర్వాలేదు, వేడి నీళ్ళు మళ్ళీ అవసరం లేదు. ఈ స్టేజ్లో మీకు నీళ్ళు ఎక్కువ అయింది అనిపిస్తుంటే, లూజ్ అయింది అనిపిస్తుంటే కొంచెం పిండి కూడా కలుపుకోవచ్చు. సో కరెక్ట్ కన్సిస్టెన్సీ ఈ స్టేజ్లో మీరు చూసి సెట్ చేసుకోవాలి.
పిండి ఎంత ఫైన్గా ఉంటుందో మీ రొట్టెలంతా బాగా సాఫ్ట్గా వస్తాయి. సో మిల్లో పిండి చేసేటప్పుడే బాగా స్మూత్గా మీరు పిండి కొట్టండి అని చెప్పాలి. ఒక్కసారికి స్మూత్ కాలేదంటే ఇంకో రౌండ్ వేయండి. సో పిండి బాగా స్మూత్గా ఉండాలి. సో క్రాక్స్ లేకుండా మీరు పిండి కలుపుకుంటే ఆటోమేటిక్గా ఈజీగా రొట్టెల్ని చేయొచ్చు. మీరు ఈ రకంగా పిండి కలుపుకున్న తర్వాత 2 అవర్స్ అయినా ఆగి అప్పుడు దీంతో చపాతీలు చేస్తే బాగా వస్తుంది. మినిమం 2 అవర్స్. ఫ్రిడ్జ్లో అయినా పెట్టేయచ్చు. ఎండలు ఎక్కువ ఉన్నాయంటే ఫ్రిడ్జ్లో పెట్టండి. 3-4 అవర్స్ అయితే బయట కూడా పెట్టచ్చు. ఇప్పుడు ఇంకా 1 o'clock అనుకోండి, నైట్ 8 o'clockకి చేయాలి ఇలా సమ్మర్ సీజన్ అంటే ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగా నాన్నంతా ఇది ఇంకా సాఫ్ట్గా స్మూత్గా రొట్టెలు అవుతాయి. ఇది నానిన తర్వాత ఇంకా స్మూత్ అవుతుంది, ఇంకా సాఫ్ట్ అవుతుంది. సో పిండి కలిపిన తర్వాత మూత పెట్టాలి. మూత పెట్టలేదంటే ఎండిపోతుంది, ఆరిపోతుంది, క్రాక్స్ వస్తాయి. సో దీన్ని ఒక నెక్స్ట్ సో అద్దేదానికి కూడా డ్రై ఫ్లోర్ కూడా ఏ పిండి వాడారో దాన్నే వాడుతున్నాం, కొర్ర పిండితోనే చేస్తున్నాం. సో మామూలుగా చపాతీకి వాడేంత ప్రెషర్ దీనికి అవసరం లేదు, తక్కువ ప్రెషర్తో జెంటల్గా చేయాల్సి వస్తుంది. ఎక్కువసేపు కాలేదు కానీ ఇంత పతలాగా మీరు ఇంకా పతలాగా కూడా చేసుకోవచ్చు. కాల్చేటప్పుడు పెన్నం బాగా వేడి ఉండాలి, హై హీట్లో చేయాలి. తక్కువ మంటలో చేస్తే గట్టిగా అవుతాయి, ఎక్కువ మంటలో తొందర తొందరగా తిప్పి చేస్తే మీకు బాగా సాఫ్ట్గా ఉంటాయి. సో ప్రెస్ చేస్తే ఇంకా బాగా పొంగి కాల్స్తుంది. సో మిల్లెట్ చపాతీ కూడా చేసేది నేర్చుకున్నాను. కొన్నిసార్లు ఒక 2-3 times trial and error చేస్తే వస్తుంది అందరికీ. నాకు చేసేటప్పుడు వంట నేర్చుకున్నప్పటి నుంచి మిల్లెట్దే చేసే అలవాటు కాబట్టి నాకు గోధుమలు చపాతీ పిండిస్తే నేను చేయలేను అసలు. ఎంత ప్రెస్ చేసినా వెళ్ళట్లేదే అనిపిస్తుంది నాకు. ఇది నాకు చాలా easy. So it's all getting used to అంతే. ఒక 4-5 సార్లు చేస్తే మీకు వస్తుంది. ఓకే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.